కావలి, ఆత్మకూరు, బుచ్చి ఈ సంబంధించి
ఎక్కడికి వస్తున్నా ఉండు.
ఉండేటువంటి పట్టణ కార్యకర్తలకి ఈరోజు.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయింది. తొలి అడుగు పేరుతో సంబరాలు చేసుకుంటున్నారు. తొలి అడుగే తప్పటడుగు. తొలి సంవత్సరమే ఈ కూటమి ప్రభుత్వం తప్పటడుగులు వేసింది. కనీసం రాబోయే నాలుగేళ్లలోనైనా వారి విధానాల్ని సవరించుకొని రాష్ట్ర ప్రజలకి మేలు చేయాల్సిన అవసరం ఉంది. ఈ సంవత్సర కాలంలో ఇచ్చిన హామీలు, అది సూపర్ సిక్స్ అయినా లేదు నూట నలభై మూడు హామీలైనా నెరవేర్చటంలో ప్రభుత్వం విఫలమయ్యింది. మరోవైపు వాళ్ళు తీసుకున్న విధానాలన్నీ ప్రజా వ్యతిరేకంగా ఉంటా ఉన్నాయి. అందుకే ఉత్సవాలు చేసుకోవటం, సంబరాలు చేసుకోవటం కాదు, ఆత్మ పరిశీలన అవసరం, ఆత్మ విమర్శ అవసరం. పదకొండేళ్ల నరేంద్ర మోడీ పాలన కానీ, రాష్ట్రంలో సంవత్సరంలో కూటమి పాలన కానీ, ఇది డబుల్ ఇంజన్ త్రిబుల్ ఇంజన్ అన్నారు. రాష్ట్ర ప్రజలని భారాలు వేయటానికి తప్ప అభివృద్ధికి మాత్రం దోహదపట్టలేదు. దానికి తోడు నిన్ననే కేబినెట్ సమావేశంలో రాజధాని అమరావతిలో మరో నలభై నాలుగు వేల ఎకరాల భూముల్ని సమీకరించాలని తీసుకున్న నిర్ణయం ఇది పూర్తిగా అనాలోచితమైనది. ఆ నిర్ణయం మీద ప్రభుత్వం పునరాలోచన చేయాలి. నలభై నాలుగు వేల ఎకరాల భూములు సమీకరించాలనే నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాల్సిన అవసరం ఉంది. ఉట్టికెక్కలేనమ్మ స్వర్గానికి ఎక్కుతానందంట. ముప్పై నాలుగు వేల ఎకరాల భూములు రాజధాని కోసం తీసుకుని పదకొండేళ్ళు అయ్యింది. ప్రభుత్వ భూములతో కలిపి యాభై నాలుగు వేల ఎకరాలు ప్రభుత్వం దగ్గర ఇప్పుడు ఉన్నాయి. పదకొండేళ్లలో అభివృద్ధి చేయడానికి ఎవరు అడ్డం పడ్డారు? వైసీపీ ప్రభుత్వం మూడు రాజధానుల పేరుతో వారి నాటకం ఆడారు. కేంద్రంలో పదకొండేళ్లలో మోడీ గారు ఉన్నారు. రాజధానికి ఏమి నిధులు ఇచ్చారు? ఇప్పటికీ లక్ష కోట్లు అవసరమైతే పదిహేను వందల కోట్లు ఇచ్చి చేతులు దులుపుకున్నారు. చెంబుడు నీళ్లు గుప్పెడు మట్టి తప్ప అమరావతికి, రాజధానికి, రాష్ట్రానికి వచ్చిందేమీ లేదు. ఇప్పుడు గతంలో ఉన్న యాభై నాలుగు వేలు కాకుండా ఇప్పుడు మళ్ళీ నలభై నాలుగు వేలు అంటే లక్ష ఎకరాల. గతంలో పూలింగ్లో భూములు ఇచ్చిన రైతులకి ఇంతవరకు ప్లాట్లు ఇవ్వలా, వాళ్ళ ప్లాట్లు అభివృద్ధి చేయలా, ఉపాధి కోల్పోయిన పేదలకి పనులు చూపించలా, ఉచిత విద్యా వైద్యం హామీ లేదు, తాత్కాలిక భవనాలతోనే సరిపెడుతున్నారు. ఇప్పటికి నిధులిమ్మంటే నిధులు లేవని ప్రపంచ బ్యాంక్ అని అప్పులతో సరిపెడుతున్నారు. నవనగరాలు అన్నారు, దాన్ని ఊసే ఎత్తట్లేదు. ఇప్పుడు వీటిల్ని అభివృద్ధి చేయకుండా మళ్ళీ నలభై నాలుగు వేల ఎకరాలు దేనికోసం?
రాజధాని కోసమా, రియల్ ఎస్టేట్ కోసమా? మీరు ఈ ముప్పై నాలుగు వేల ఎకరాలు పూర్తి చేసి మాట్లాడండి. రాజధాని నిర్మాణాలు మూడేళ్లు పడుతుంది, నవనగరాలు ఎన్ని దశాబ్దాలు పడుతుందో తెలియదు, వారే చెప్పట్ల. రాష్ట్రములో అన్ని జిల్లాలు, అన్ని ప్రాంతాలు వికేంద్రీకరణ ద్వారా సమగ్ర అభివృద్ధి జరగాలి. దానితో పాటు రాజధాని అమరావతి అభివృద్ధి చెందాలి. పక్కనే గన్నవరం విమానాశ్రయం పెట్టుకుని దాని విస్తరణ కోసం ఇటీవలనే భూములు తీసుకున్నారు. మళ్ళీ గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ అని ఐదు వేల ఎకరాలేంటి? పరిశ్రమలు అంటున్నారు, స్పోర్ట్స్ సిటీ అంటున్నారు. యాభై నాలుగు వేల ఎకరాల ప్రణాళికలోనే నవనగరాల్లో ఇవన్నీ ఉన్నాయి. వాటిని పూర్తి చేయకుండా భూములు తీసుకోవటం ఏంటి? ఈ భూములు తీసుకోవడం అంటే రాష్ట్రానికి ఉపయోగం కాదు, రాజధానిలో భూములు ఇచ్చిన అమరావతి రైతుల ప్రయోజనాలను కూడా ఇది దెబ్బతీస్తుంది. భూముల సమీకరణ మీద కాకుండా రాజధాని అభివృద్ధి మీద దృష్టి పెట్టండి. కేంద్రం నుండి నిధులు సాధించడం మీద దృష్టి పెట్టండి. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మోడీకి, బీజేపీకి, ఎన్డీఏలో భాగస్వాములుగా ఉండి వీళ్ళకి భజన చేయడం తప్ప ఇంకోటి ఏం లేదు. విద్యుత్ స్మార్ట్ మీటర్లు పెడితే పగలగొట్టండి అని లోకేష్ గారు, చంద్రబాబు గారు పిలిపించారు. మోడీ గారు ఆదేశించారు, జగన్మోహన్ రెడ్డి గారు అదానీ గారితో సంతకాలు పెట్టుకున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వాటిని అమలు చేస్తున్నారు. మీకు వారికి ఎక్కడ తేడా ఉందని అడుగుతున్నాం. ఏడు వేల మెగావాట్ల సోలార్ విద్యుత్ ఒప్పందం అదానీతో చేసుకున్నారు. లక్షా ఇరవై వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రజల మీద భారం పడిందని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఇప్పుడున్న ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు హైకోర్టులో కేసు వేశారు. ఇక్కడ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఆయన స్మార్ట్ మీటర్ల ఒప్పందం చెల్లదు, రద్దు చేయాలని ఆయన కోర్టులో కేశారు. కోర్టులో కేసు ఉంది, వాళ్ళు వీళ్ళు అమలు చేస్తున్నారు. మరి మీకు అదానీ విషయంలో ఏమిటి తేడా? అందుకే బీజేపీ, టీడీపీ, జనసేన, వైసీపీ అందరూ అదానీకి లొంగిపోయిన వాళ్లే. వీరందరిది ఒకటే దారి. తేడా ఉంది చెప్పి చూపించండి, రుజువు చేయండి. మీరు స్మార్ట్ మీటర్లు రద్దు చేస్తున్నాం ప్రకటించి మీ నిజాయితీని చేయండి. వీళ్ళ విధానాలు మాత్రం ఒకటే. మేము ఒకటే అడుగుతున్నాం, పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచాలు తీసుకుని చేసుకున్న అదానీ ఒప్పందం మీద చంద్రబాబు నాయుడు గారు ఎందుకు విచారణ జరపట్లేదు? మీరు గత ప్రభుత్వ జగన్మోహన్ రెడ్డి గారు అవినీతిని మీరు కాపాడుతున్నారు, అదానీ అవినీతిని కాపాడుతున్నారు. మేము సూటిగా చెప్పదలుచుకున్నాం, రాబోయే కాలంలో ఈ స్మార్ట్ మీటర్లు ఎక్కడ పెట్టినా ఇళ్లకి పెడితే అడ్డుకుంటాం, ప్రతిఘటిస్తాం. దాని మీద రాష్ట్ర వ్యాప్తమైనటువంటి ఉద్యమం కూడా చేస్తాం. ఇంటి పన్నులు, ఆస్తి విలువ ఆధారంగా ఉన్న ఇంటి పన్నులు రద్దు చేయాలి. ఈ ప్రజా వ్యతిరేక చర్యల మీద సిపిఎం రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనకి పూనుకుంటాం. ఈ నెల్లూరు జిల్లాలో కూడా ఈరోజు జరిగే సమావేశంలో కార్యాచరణ రూపొందించి పట్టణాల్లోనూ జిల్లాలోనూ ఆందోళనకి పూనుకుంటాం. ప్రజలందరూ కూడా సహకరించాలని, ఈ విధానాలు తిప్పికొట్టాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.